పదవులు శాశ్వతం కాదని అవినాభావ సంబంధాలు గొప్పవని సనుగుల ఫ్యాక్స్ చైర్మన్ జలగం కిషన్ రావు అన్నారు. శుక్రవారం మండల కేంద్రంలో పదవీకాలం ముగిసిన అన్ని గ్రామాల సర్పంచ్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా గ్రామంలో మంచి చెడు ఎదుర్కొని గ్రామ అభివృద్ధి కోసం పనిచేసిన ఘనత సర్పంచ్లకు దక్కిందని పేర్కొన్నారు. పదవులు శాశ్వతం కాదని మనం చేసిన మంచి పనులు ప్రజలు చిరకాలం గుర్తుంచుకుంటారని అన్నారు. పదవి అయిపోయినా ప్రజల సమస్యల పరిష్కారం కోసం తమ వంతు కృషి చేయాలని కిషన్ రావు అన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు మా చందుర్తి మండల సర్పంచులు అందరినీ కూడా పోయిన గత మాసంలో ఫిబ్రవరి మాసంలో పదవి విరమణ పొందినటువంటి మా 19 ఊర్లు రుద్రంగితో సహా 20 ఊర్ల సర్పంచ్లను అందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో అందరం కలిసికట్టుగా ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి కోరికతోటి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో చేసుకోవడం జరిగింది. చాలామంది ప్రజాప్రతినిధులుగా ఉంటాము, విరమిస్తాం. మేము కూడా గతంలో సర్పంచులుగా చేసినాం. సర్పంచుల కష్టాలేంది, వారు పడ్డ కష్టాలన్నింటినీ కూడా మేము ఎల్లదీసిన వాళ్ళమే కాబట్టి వృత్తభక్తిగా వారిని మనం సన్మానం చేసుకోవడం మా ధర్మం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చినటువంటి ఇక్కడి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ఎంపీపీ గారు, అలాగే మాజీ ఎంపీపీ పెంటన్న గారు, మాజీ సర్పంచులు, ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీటీసీలు, మార్కెట్ కమిటీ చైర్మన్ మా అశోకు, మా డైరెక్టర్లు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కుటుంబ సభ్యునికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా మనందరం కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలన్నటువంటి అభిప్రాయంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.